కృష్ణాజిల్లా మచిలీపట్నం. కృష్ణాజిల్లా నూతన ఎస్పీగా విద్యాసాగర్ నాయుడు బాధ్యతల స్వీకరణ. కృష్ణాజిల్లా నూతన ఎస్పీగా ఐపీఎస్ అధికారి వి విద్యాసాగర్ నాయుడు సోమవారం నాడు స్థానిక మచిలీపట్నం పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నందుగల ఎస్పీ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఐపీఎస్ బదిలీలలో భాగంగా విద్యాసాగర్ అన్నమయ్య జిల్లా నుండి కృష్ణా జిల్లాకు బదిలీ అయ్యారు. తొలుత సాయుధ పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. పలువురు పోలీస్ అధికారులు ఆయనను మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ అసాంఘిక శక్తులకు తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. తప్పు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. సోషల్ మీడియాలో ఇష్టమొచ్చినట్లు పోస్టులు పెట్టేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. చట్టం అందరికీ వర్తిస్తుందని, తప్పు చేసిన వారు ఎవరైనా సరే శిక్షార్హులే అని ఆయన స్పష్టం చేశారు.
Guard! General salute! Salami! Set! Guard! कंधे सस! गार्ड! बाजू सस! श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే.
రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయాభివృద్ధిరస్తు. ధేనుకాంచన పుత్ర పౌత్రాభివృద్ధి ద్వారా యజమానస్య మనస్సంకల్పిత సకల కార్యతా దిగ్విజయాభివృద్ధిరస్తు.
తథాస్తు.
నేను విద్యాసాగర్ నాయుడు. ఈ రోజున ఎస్పీ కృష్ణగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి, రాష్ట్ర డీజీపీ గారికి మరియు ఉన్నతాధికారులందరికీ కూడా ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ బాధ్యతను మాకు అప్పగించినందుకు ఆనందంగా ఉంది. అదేవిధంగా మరింత బాధ్యతాయుతంగా ఈ విధి నిర్వహణలో భాగంగా వివిధ రకాలైన లా అండ్ ఆర్డర్ ఇష్యూస్, అదేవిధంగా సమాజంలో ఉండే వివిధ రకాలైన సామాజిక రుగ్మతలు మరియు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రిమినల్ ఎలిమెంట్స్ని కట్టడి చేసే విధంగా మరింత మెరుగైన పోలీసింగ్ కృష్ణా జిల్లా ప్రజలకు అందించాలని చెప్పి కోరుతున్నాను. మన సమాజంలో ఈ మధ్యకాలంలో వివిధ రకాలైన మత్తు పదార్థాలు, నార్కోటిక్ సబ్స్టెన్సెస్, మరియు ముఖ్యంగా గంజాయి, ఇటువంటి పదార్థాలు పిల్లల్లో especially even from schooling age నుండి కూడా up to senior college students వరకు దీంట్లో చాలా వరకు దాన్ని పెనట్రేట్ అవ్వడం జరిగింది సర్కిల్స్లో. ఈ గంజాయి, అదేవిధంగా మత్తు పదార్థాలనే సామాజిక రుగ్మతను మనం రూపుమాపేదానికి అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. జిల్లా ఎస్పీగా నాపై ఆ బాధ్యత మరింత ఉంది కాబట్టి ఇది రూపుమాపేందుకు గాను యాంటీ డ్రగ్ అవేర్నెస్ క్యాంపెయిన్స్, అదేవిధంగా భారీగా స్కూల్ స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్ని కలుపుకొని పోతూ సమాజంలో మీడియా మరియు సివిల్ సొసైటీ సహకారంతో ఇటు కొన్ని అన్అవాయిడబుల్ సర్కమ్స్టాన్సెస్ ద్వారా అవుతూ ఉంటాయి. All these three types of reasons for cyber crime address చేసే విధంగా the only element which can remove cyber crime is awareness. అంతకుముందు ఓటీపీ ఫ్రాడ్స్ ఎక్కువ అయ్యాయి. ఈ మధ్య ఓటీపీ వైజ్ తగ్గినాయి. ఎందుకంటే ఓటీపీ ఫ్రాడ్స్ రిలేటెడ్ ఎక్కువగా గవర్నమెంట్ తరపు నుండి అవగాహన కార్యక్రమాలు వచ్చినాయి కాబట్టి. సో అదేవిధంగా ఇప్పుడు ఎమర్జింగ్ ట్రెండ్స్ ఏమున్నాయి? జాబ్ ఫ్రాడ్స్ ఉన్నాయి, అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ ఉన్నాయి. టెలిగ్రామ్లో బిట్ కాయిన్ అని, క్రిప్టో కరెన్సీ ఇన్వెస్ట్మెంట్ రిలేటెడ్ ఇటువంటి ఫ్రాడ్స్ ఉన్నాయి కాబట్టి ఎమర్జింగ్ ట్రెండ్స్కి అనుగుణంగా మేము ఎప్పటికప్పుడు నిఘా పెట్టుకుని మీలాంటి వాళ్ళందరూ కూడా మాకు చెప్పడం ద్వారా కానివ్వండి, అదేవిధంగా డైలీ వచ్చే ట్రెండ్స్ ద్వారా కానివ్వండి, మేము తెలుసుకుని వాటి మీద సరైన అవగాహన కార్యక్రమాలు అనేవి చేపడతాం.
జిల్లాలో నైట్ పెట్రోలింగ్ వ్యవస్థ మీద ఏ రకమైన
జిల్లాలో లా అండ్ ఆర్డర్ గట్టిగానే మెయింటైన్ చేయాలన్నది మా ఉద్దేశం. సీఎం గారు మా అందరితోనూ ఇంటరాక్షన్లో కూడా ఆయన ఉద్దేశం ఏంటంటే, ఎక్కడా కూడా సమాజంలో ఎవరు భయపడతా డే టు డే యాక్టివిటీస్ అనేవి చేసుకునే పరిస్థితి ఎక్కడ ఉండకూడదు. లా అండ్ ఆర్డర్ అనేది చాలా పటిష్టంగా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది.
మాకు చట్టం వర్తించదు అని చెప్పి ఎవరు అనుకునే పరిస్థితి అయితే మేము ఉంచం. డెఫినెట్గా అందరికీ చట్టం వర్తిస్తుంది. ఎలాంటి వాళ్ళు అయినా సరే they should obey law. అది ఒకటి. రెండోది, వివిధ రకాలైన అన్రూలీ ఎలిమెంట్స్ని, అంటే ఒకవేళ ఎవరైనా కుర్రోళ్ళను పాడు చేస్తా అన్నెసరీ క్రైమ్స్లోకి దింపి వాళ్ళ ద్వారా కనుక వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుందాం అనుకుంటే we'll take very stringent action, whosoever that is. Next వచ్చేసి మీరు అన్నది నైట్ పెట్రోలింగ్ కానివ్వండి, ఇటువంటి ఎగ్జిస్టింగ్ మన స్టాఫ్ స్ట్రెంత్ ఏంటి, మన స్ట్రెంగ్స్ ఎక్కడ ఉన్నాయి, వీక్నెస్ ఎక్కడ ఉన్నదన్న మేము కూడా అసెస్మెంట్ చేసుకోవాల్సి ఉంది. దాన్ని బట్టి రీఓరియంట్ చేస్తాం. ముఖ్యంగా చూసుకుంటే సోషల్ మీడియా ఇష్యూస్ వచ్చేసి వీటి మీద కఠినంగానే వ్యవహరించడం జరుగుతుంది. సోషల్ మీడియాలో ఎనానిమిటీ ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కనుక బిహేవ్ చేసినా, ఆడవారిని, పిల్లల్ని, అదేవిధంగా ఎవరి కుటుంబ సభ్యులనైనా కించపరిచేటట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా will take very stringent action against them. They are not above law. ఏదో సోషల్ మీడియాలో ఎనానమస్ ఒక ఇష్టం వచ్చినట్టు ఒక ఐడి క్రియేట్ చేసుకుని ఏది పడితే అది వాగొచ్చు అంటే అట్లా నడవదు అది. కాబట్టి దానికి మేము చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాం. అట్లాంటి వాళ్ళని ఇంతకుముందు కూడా పనిచేసిన పోస్టింగ్స్లోనూ వెతికి పట్టుకున్నాం, ఇప్పుడు కూడా పట్టుకున్నాం జరుగుతుంది. వాళ్ళ మీద కఠినమైన చర్యలే ఉంటాయి as per law. But only one thing we are suggesting is everyone should maintain a reasonably respectable discourse in social media. అంటే మనం ఏమి క్రిటిసైజ్ చేయడంలో తప్పులేదు, బట్ ఆ క్రిటిసిజం కూడా ఒక సూటబుల్ లాంగ్వేజ్ అనేది ఉంటుంది. So I think everyone should mind their language while they are criticizing anyone. ఎవరిని ఎవరు విమర్శించుకునేటప్పుడైనా వాడే భాష, వాడే పదాలు చాలా ముఖ్యం. కాబట్టి ఎవరిని కించపరిచే విధంగా ఉండనంతసేపు constructive criticism is okay, but social media ముసుగులో కనుక లైన్ ఎవరైనా క్రాస్ చేస్తే వాళ్ళ మీద will take stringent action.
పశువులు ప్రాణాల మీద తీసుకొస్తున్నాయి. ఇటీవల మా విలేకరు మీద కూడా దాడి చేయడం జరిగింది. ఎంతమంది వచ్చినా ఫెయిల్ అవుతున్నారు. ఆ విషయం మీ నుంచి పశువులు వస్తున్నాయి సార్, ఆవులు, గేదెలు.
ఎవరు దాడి చేశారండి? అవును,
రోడ్ల మీద.
అసలు ఎవరు దీన్ని కంట్రోల్ చేసే పరిస్థితి లేకుండా కరెక్ట్గా కంట్రోల్ చేసే పరిస్థితుల్లో వెళ్ళిపోయారు సార్.
సో ఒకటండి, రోడ్ అంటే there is a right of way. అంటే అది మనుషులు వెళ్ళేదానికి ఇది వెళ్ళేదానికి, పశువులు దాటేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
రోడ్డు మీద ఉంటాయి సార్ అవి అసలు.
అంటే అది మేము అసెస్ చేసి, నేను చూడలేదు ఇప్పటి వరకు, నాకు తెలుసు పశువులు ఇటువైపు ఎక్కువ ఉంటాయని. కాబట్టి we'll take a stock of that. వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే వాళ్ళు పాపం కాశీ వాళ్ళు ఎక్కడ కూడా కావాలని చెప్పి ఎవరు చేయరు. అవగాహన లేమి, చాలామంది చదువుకున్న వాళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళకి తెలియదు ఎక్కడ దాటిస్తే బెటర్, ఎట్లా ఉంటాయి. వాళ్ళు నార్మల్గా తీసుకెళ్తుంటారు, ఒకసారి అవుతూ ఉంటారు. We'll see that.
జిల్లా మొన్న అనుకున్న.
కేసులు కట్టకుండా రాజీలు చేసి ప్రైవేట్ పంచాయతీలు చేస్తున్నారు. అది పబ్లిక్లో ప్రాబ్లం ఉంది సార్.
లా అండ్ ఆర్డర్ కొద్దిగా గాడి తప్పిందని కొద్ది మీరేమన్నా మీ ఆధ్వర్యంలో దాని మీద తీసుకోవాలి. నైట్ టైం గంజాయి ఇంప్లిమెంట్.
అంటే ఒకటండి, మేము one thing I'm pretty clear, అంటే మీరు ఇంతకుముందు నేను పనిచేసిన చోటు కూడా మీరు కనుక్కోవచ్చు. అదే ఎక్కడా కూడా పోలీసింగ్ యొక్క ప్రెస్టీజ్ అనేది తగ్గకుండా, యూనిఫామ్ యొక్క రెస్పెక్ట్ తగ్గకుండా చేయాలన్నది that is my objective. దీనికోసం వీలైనంత స్ట్రింజెంట్గానే డిసిప్లిన్ మెయింటైన్ చేస్తాం. స్టేషన్స్లో గొడవలు అవ్వకుండా చూసుకోవాల్సిన నెసెసిటీ ఉంది. దానికోసం పిలిపించి మాట్లాడటంలో తప్పేం లేదు. బలవంతపు రాజీలు అనేవి I don't encourage. At the same time ఎవరైనా కేసెస్కి వచ్చినా కూడా మా పరిధిలో లేకపోతే లేదని చెప్తాం. వాళ్ళు బయట కూడా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. చాలాసార్లు పోలీసులు ఏమి మా సొంత ఇనిషియేటివ్ మీద మేము పిలిచి పరిష్కరించాం. ఎవరో ఒకళ్ళు వచ్చి వాళ్ళే బలవంత పెడతా ఉంటారు, ఒకసారి ఒక మాట వాళ్ళతో మాట్లాడండి అని చెప్పి. అట్లాంటి సమయంలో ఎవరైనా మాట్లాడుతున్నారా, దానివల్ల పోలీసింగ్ ఏమైనా నష్టం వాటిల్తుందా లేదా అన్నది కేస్ బై కేస్ బేసిస్ మేము అనాలిసిస్ చేసుకుని మేము చూసుకుంటాం. ఓకే.